Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమాటా ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను మీ అందరికీ. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ముందుగా డేటు ఇరవై ఏడవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. అంటే ఇరవై నుంచి ఒక ముప్పై నలభై రూపాయలు అయితే తగ్గింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక యావరేజ్ ప్రైజెస్ యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు టోటల్ మార్కెట్ అనేది జరిగిందండి. అండ్ స్టేకింగ్ క్వాలిటీ మంచిగా ఉంటే కనుక నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు నలభై, సో ఈ ప్రైజెస్ పడ్డాయి. అండ్ ఇప్పటికీ సూపర్ టాప్ మార్కెట్ మొత్తం సూపర్ టాప్ తీసుకుంటే కనుక రెండు వందల డెబ్బై రూపాయలు. అండ్ ఆక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఈ top rate and average prices కన్ఫర్మ్గా చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. సో అలా పెరిగింది అంటే కనుక టాప్ రేటు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. నేను తెలియజేసే ప్రైజెస్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమేనండి. అండ్ ఇప్పటికీ సూపర్ టాప్ రెండు వందల డెబ్బై రూపాయలు. ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్.